తెలుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై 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 నిన్న ముందడుగై. సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తన రాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
రేపు 13వ తేదీ ఓటుతో సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, అవినీతి, ఇసుక దందా, మద్యం మాఫియా చెలరేగిపోయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం దించేదానికి ఈరోజు ఎలక్షన్కి వస్తున్నాం. చూడండి, మీకు అందరూ కూడా భూ ఉంది, భూ హక్కు చట్టం ఉంది, కానీ ల్యాండ్ యాక్ట్ అని ఒకటి తెచ్చి, టైటిల్ డీడ్ యాక్ట్ అని ఒకటి తెచ్చి పేద ప్రజల యొక్క భూముల్ని తాకట్టు పెట్టే విధంగా మీకు తెలుసా తెలీదు, మొన్న మనం మద్యం సేవించే సోదరులందరినీ కూడా ఒక కార్పొరేషన్ లాగా చేసి అప్పు తెచ్చుకొని 3,500 కోట్ల రూపాయలు మద్యం సేవించే వాళ్ళని కుదువు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు మన ల్యాండ్లన్నీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అతని దగ్గర ఉంచితే మనకి ఒక జెరాక్స్ కాపీ ఇచ్చి, సర్టిఫికేట్ కాపీ ఇచ్చి రూపాయలు లోన్ తెచ్చుకునే విధంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మన ఆస్తులు, మన పిల్లల భవిష్యత్తు, బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు బాగుండాలని ఒక ముందడిగేసి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారిని, అదేవిధంగా ఎన్డీఏ
అభివృద్ధి చేయాలి, పక్క రాష్ట్రాల కన్నా కూడా మనం బాగా ఇంకా ముందుకు పోవాలి, ఇంకా బ్రహ్మాండంగా చేయాలని ఆలోచిస్తూ చేస్తూ ఉంటాడు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రం ముందుకు పోయేది.
ఇది అభివృద్ధి. ఈ అభివృద్ధి గతంలో 2 సార్లు కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ సీసీ రోడ్లు 47 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి ఘనత ఎవరిదైనా ఉందంటే అది అన్నగారు కురుగొండ్ల రామకృష్ణ గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా చెరువు అభివృద్ధిలో చెక్ డ్యాంలు ఇరిగేషన్ కింద 1,62,00,000 రూపాయలు శాంక్షన్ చేసినటువంటి ఘనత కూడా శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా తాగునీరు వాటర్ లైన్ పైపులకి 4,75,000 రూపాయలు శాంక్షన్ చేసినటువంటి ఏకైక నాయకుడు ఈ గ్రామానికి ఎవరన్నా ఉన్నారంటే మా నాన్న కురుగొండ్ల రామకృష్ణ గారు గారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో అంగన్వాడీ భవనం కింద 4,25,000 రూపాయలు శాంక్షన్ చేసినటువంటి ఘనత కూడా శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి దక్కుతుందని తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ గ్రామానికి ఇచ్చేయడం మొట్టమొదటి కారణం మనకి ఎలక్షన్ ఫీవర్ ఉంది. ఈ ఎలక్షన్లో మనం మన అభ్యర్థి అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారిని సైకిల్ గుర్తు మీద 1వ నెంబర్ ఉంటుంది, ఖచ్చితంగా మీరు ఓటుని వినియోగించుకోవాలి. అదేవిధంగా బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ గారికి కూడా 4వ నెంబర్ ఉంటుంది. అది కూడా కేంద్రం నుంచి మోడీ గారి మనకి ప్రధానమంత్రి మూడోసారి ముచ్చటగా అవుతున్నాడు. కేంద్రం నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ బీసీ మైనార్టీల యొక్క నిధులన్నీ పక్కదోవ పట్టించినటువంటి ఘనత ఎవరిదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డిదే. కానీ ఈరోజు కురుగొండ్ల రామకృష్ణ గారు అదేవిధంగా బీజేపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థులు ఇద్దరు కలిసి మన గ్రామాలకు రావాల్సినటువంటి ఏ అయితే సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, తాగునీరు వ్యవస్థ కావచ్చు, అన్నింటి కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తాడని చెప్పి మనం అందరం కూడా ఏకతాటిగా 13వ తేదీ మనం అందరం కూడా మన అమూల్యమైన ఓటు, పవిత్రమైన ఓటు ఒక రాక్షసుని దించడానికి మీరందరూ కూడా మీ ఓటుని ఉపయోగించుకొని మనం అందరం కూడా ఎన్డీఏ కూటమికి మనం మద్దతు పలకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన లెజెండ్ అయినటువంటి వెంకటగిరిలో 2 సార్లు ఏకతాటిగా ఎమ్మెల్యే, ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలవబోతున్నటువంటి మా కురుగొండ్ల రామకృష్ణ గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా జనసేన పార్టీ, బీజేపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.